ఇక్కడ స్పెండ్ చేసేవాళ్ళు. అర్థమవుతుందా? నేను ఇంతవరకు మనల్ని బేబీ నాయుడు అన్నారు కదా, అసలు ముగ్గురు అని చెప్పారు కదా. సో వాళ్ళ తాతగారు అనమాట. సో మనం దీన్ని కూడా మనం వెళ్ళొచ్చు. సో అప్పట్లో వాడినటువంటి వెపన్స్ అంటే అంటే మన బొబ్బిలి యుద్ధం సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ లో జరిగేటప్పుడు ఏ రకమైనటువంటి ఆయుధాలను వాడారు. ఇవి చూడండి, ఇవి డిఫరెంట్ గా ఉండేవి. అప్పుడంటే పౌడర్ వాడేవారు. ఉన్నాయి కదా చూసారు, బ్లాక్ కలర్. శత్రువు మరీ పౌడర్ ఒకవేళ పని చేయకపోతే శత్రువుని ఎలా చేసేవాళ్ళు, ముందుకు వచ్చేసరికి వీటితో ఇలా. సో వీటిని కూడా మనం అంటే గన్ పౌడర్ ఉపయోగించేవాళ్ళు, దాంతో పాటు గన్ పౌడర్ మిస్ అయితే దీన్ని కూడా వాడారు. ఇవి ఇవి దేని వాడతాం వాడతామండి స్టిక్స్ చెప్పండి. అంటే రెండు రకాలుగా మనం వాడుకోవచ్చు. అప్పట్లో వాడినటువంటి వెపన్స్ అన్ని అర్థమవుతుందా? సో ఇక్కడ గాదిరాజ్ ఫోర్ట్, నేను రాజస్థాన్ ఆల్రెడీ రాజస్థాన్ ఫోర్ట్ కొన్ని అన్నాను కదా, నేను వెళ్ళి కొన్ని పీపీటీ చేయలేదు. అప్పుడు ఎవరైతే సామంత రాజ్యాలు అంటాం కదా, అంటే శత్రువులుగా చూడకుండా స్నేహపూర్వకంగా ఉండేటప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి ఫోటో ఇది. ఎంతమంది ఎన్ని సామ్రాజ్యం వాళ్ళు వచ్చారు, వాళ్ళ యొక్క కింగ్స్, వాళ్ళ డేటా అంతా కూడా ఇక్కడ ఉందన్నమాట. అంటే సో అప్పుడు ఇదిగోండి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి రాజావారు ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను, ఇక్కడే ఉంటున్నారంటే ఇక్కడే ఉంటున్నారని. సో అతను అంటే అప్పట్లో మనకి సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ లో బొబ్బిలి వార్ జరిగేటప్పుడు అంటే కొన్ని మనకి చరిత్రగా మిగలాలని చెప్పేసి అతను అంటే అతను అతను ఇదంతా కూడా మనం వెళ్ళిన గెస్ట్ హౌస్ కానీ ఇదంతా కానీ ఆయుధాల సేకరణ అంతా కూడా బేబీ నాయుడు సార్ గారు మనకు చూపించారు. సో ఇంకోటి మనకి ఆ మనకి ఆనందకరమైన విషయం ఏంటంటే బొబ్బిలి యుద్ధం కూడా పదిహేడు యాభై ఏడు అది మనం ఉన్న జిల్లాలో జరగడం కూడా ఒక గొప్పదనమే. ఎవరో ఫారిన్ కంట్రీ వాళ్ళు కూడా భారతదేశంలో బొబ్బిలి యుద్ధం పదిహేడు యాభై ఏడులో ఎలా జరిగిందంట. మన యుద్ధం కూడా మీరు మీకు ఆల్రెడీ చెప్పాను.